Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దర్శి మండలం పరిధిలోని బొట్లపాలెం గ్రామంలో ఎన్నికల రోజున అనగా ఈ నెల పదమూడవ తేదీన ఎన్నికల సందర్భంగా దర్శి నియోజకవర్గం బొట్లపాలెం గ్రామంలో వైసీపీ మూకల దాడిలో గాయపడిన టీడీపీ కార్యకర్తను పరామర్శించి వారిలో మనోధైర్యాన్ని నింపిన ప్రకాశం జిల్లా టీడీపీ అధ్యక్షులు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ నూకసాని బాలాజీ మరియు మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు. వారితో పాటు Darsi municipal chairman Narapusetti Pichaiah, Ongole parliament T D P ఉపాధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, తారూలు మండలం ఎంపీపీ తానికొండ శ్రీనివాసరావు, శాగం కొండారెడ్డి, మేగడం వెంకటేశ్వరరెడ్డి, గ్రామ పార్టీ అధ్యక్షులు అచ్చిరెడ్డి, సమర పౌలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అదే చెప్తున్నారు. ఓకే అమ్మా తల్లి, పాపం ఇబ్బంది పడ్డారు.
అయ్యో సారు కూడా ఉన్నాడు సార్, అయ్యాల సారు కూడా ఉన్నాడు, సారు కూడా చూసిండు. ఎస్ఐ గారి మీద కూడా తిరగబడ్డారు.
అందరూ అన్ని విధాలుగా సపోర్ట్ ఉంటాం.
రెండు వేల పద్నాలుగు ఎంపీటీ సార్.
అసలు ఎవ్వరు వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు. మీకు పూ- పూర్తి సపోర్ట్ ఉంటాం రేపు అందరమే. క్యాండిడేట్ ఉంటారు, పాపారావు అన్న ఉంటాడు, మేము ఉంటాం అందరము.
పాపరావు అన్నట్టు కూకొని నిలబడి చూస్తా ఉన్నాడు. మేము కూడా అడిగినాం, ఏం సార్ అంటే నువ్వేం కళ్ళ సార్ అడుగు సార్.
సార్ ఏం చేస్తాడు బాబు?
సార్ మీద కూడా
ఆయన చూడాలి కదా సార్, పాపారావును చూడాలి. దౌర్జన్యం అనేది చూస్తే కానీ మాకు ఆయన మా బాధ అర్థం కాదండి.
చూసాం, అన్ని గమనించాలి. కొంచెం దౌర్జన్యం ఇష్టానుసారంగా ఉంది. ఇట్లా బలహీన వర్గాల మీద దాడులు చేయటం,
పనులు బాగా పట్టడం, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేశారులే.
క్షమించము. దీని మీద పెద్ద ఉద్యమం అవుతుంది. ఇంకొకసారి కానీ మీ మీద ఎవడన్నా దాడికి వస్తే ఇది రాష్ట్ర వ్యాప్త ఉద్యమం చేస్తాం. అది కూడా చెబుతున్నాను. నేను వచ్చింది కూడా ప్రత్యేకంగా వాళ్ళు, ఎందుకంటే బలహీన వర్గాల మీద దాడులు జరిగి దీన్ని చూద్దామని వచ్చాం. దీన్ని ఇంకొకసారి ఇలాగ జరిగితే ఒక్కొక్కటి తోలు తీయడం జరుగుతుంది.
కూడా గుర్తింపు లేదు సార్ రాష్ట్రం మొత్తం. ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది. వడ్డే రాజులకి గుర్తింపు లేదు.
ఏం లేదు, నేను తోటి వడ్డీ రాజులు ఇదని పార్టీ కోసం నిలబడ్డారు.
ఆ పని చేయండి, మొత్తం గుర్తింపు వస్తుంది.
ప్రతి దానికి వడ్డీ నా కొడుకు కొట్టాలా అన్నారు.
ఎలక్షన్ కావాలంటే రోడ్లో వేసుకోవాలి. దౌర్జన్యం ఏంది? చెవులు కొరికేది ఏంది? ముక్కులు కొరికేది ఏంది? రాక్షస జాతి ఏంది?
షాకు తగిలింది. షాకు షాకు కొరికింది కాదు, షాకు
అరే, అతనేమో ఇప్పుడు ఆ తండ్రి వెంకటేశ్వర్ని కొరికేశారు, తల పగిలింది, చెయ్యి కొట్టారు. ఏంటి
ఒక అతను కూడా బ్రహ్మయ్య గుంజా బ్రహ్మయ్య కూడా
దౌర్జన్యాలు ఏంటి?
నేను ఓటేసి వస్తుండగానే కొట్టినారు సార్. నేను ఓటేసి వస్తు వచ్చేవాడిని కొట్టినారు సార్. నన్ను
అహంకారం.
వచ్చేవాడిని కొట్టినారు. నాది పోతారు.
చెప్పండి.
ముసలోళ్ళమని కూడా లేదు, ఎండలో కూర్చోన్నాం అని మా మీద కేసులు కూడా రాశారు సార్.
ఏం కేసులు ఏం కాదు, కానీ తగిన మూల్యం చెల్లించుకుంటారు చెప్తున్నాను. మీరు పెట్టుకుంటే తప్పుడు కేసులు పెట్టుకుంటే పెట్టుకోండి, we don't care. But మీరు ఒళ్ళు పగిలి చేష్టలు చేస్తే మాత్రం తగిన మూల్యం మాత్రం అధికారులు కూడా చెల్లించుకోవాలా. నిష్పక్షపాతం లేకుండా అదేమంటే రెండు కేసులు కడతాం. ఏంది రెండు కేసులు కట్టి తలకాయలు పగిలి కొట్టించుకున్న వాళ్ళకి కేసే, కొట్టించుకొని రిపోర్ట్ చేస్తే వాళ్ళ మీద కేసులా? ఆడవాళ్ళని కొట్టారు, చేతులు లేవలు. ఒక ఆమెకి ఇందాక చూసాను, ఆమె ఏమి ఏం పేరు? నాగేంద్రం. ఇంకొక నాగేంద్రమ్మకి చెవు, ఇంకొక ఆమె పెద్ద ఆమె దెబ్బ దెబ్బ చెప్తున్నారు. శ్రీనివాసులు అక్కడే ఉన్నాడు. బూత్ ఏజెంట్గా పోయినటువంటి తన్ని వెంకటేశ్వర్లు. ఏంది దుర్మార్గం? పోలీస్ అధికారులు వెంటనే ఊరక ఈ నాటకాలు వద్దు, వేషాలు వేయొద్దు, కేసులు సత్వరం ఎవరైతే దెబ్బలు తిన్నారో కేసులు కట్టించుకోండి. నేను ఎస్పీకి పోయి కూడా కంప్లైంట్ చేయబోతున్నాను. పోలీస్ అబ్జర్వర్ దృష్టి కూడా రోజు తీసుకెళ్ళాను. ఇలాగే కొనసాగితే పోలీస్ ఆఫీసర్లు ఇప్పుడు ఎస్పీలు, కలెక్టర్ సస్పెండ్ అయ్యారు, ఇక్కడ మీరు కూడా సస్పెండ్ అవుతారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, న్యాయం చేయండి.